పన్నల జాతర రెండు వేల ఇరవై ఐదులో భాగంగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మల్లారం గ్రామంలో పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో నూతన అంగన్వాడీ భవన నిర్మాణానికి మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు అనంతరం వీర్లగడ్డ తండాలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్లకు గ్రామ ప్రజలకు మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు అనంతరం మంత్రి మాట్లాడారు గ్రామ పంచాయతీలు అంగన్వాడీలు రోడ్లు గ్రామీణ ప్రాంతాల సమస్యలు ఈ కార్యక్రమం ద్వారా పరిష్కరిస్తున్నామని మంత్రి తెలిపారు Support to em bidisy mất em bèo em bidisy mất em bèo em bidisy mất em शुभकामस्कार <laughs> ప్రభుత్వంలో గౌరవ రాజ్ శాఖ మంత్రి శ్రీమతి సీతక్క గారు ఈరోజు ఆగస్ట్ ఇరవై రెండు నాడు పనుల జాతర పేరు మీద వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేసేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకారం చుట్టిన అందులో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో దాదాపు నలభై ఆరు పనులకు సంబంధించి ప్రారంభోత్సవాలు శంకుస్థాపనలు చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా వీలైనంత తొందరలో ప్రజా సమస్యలు గ్రామ పంచాయతీలు కావచ్చు అంగన్వాడీలు కావచ్చు రోడ్లు కావచ్చు ఇతరత్ర గ్రామీణ ప్రాంత సమస్యలను పరిష్కరించే దిశలో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతోంది ఇంకా భవిష్యత్తులో కూడా గ్రామాలకు సంబంధించి పూర్తిగా ప్రజలకు ఇబ్బందులు తొలిగే విధంగా ఈ ప్రభుత్వ కార్యాచరణ ఉంది ఈ పనుల జాతర ద్వారా పెండింగ్లో ఉన్నటువంటి శాంక్షన్ అయిపోయి పనులు పూర్తయి ప్రారంభం చేయని ప్రారంభం కోసం ఫౌండేషన్ వేసేటువంటి అన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా ఈ నియోజకవర్గం కొంత గ్రామీణ ప్రాంతం గత పది సంవత్సరాల నిర్లక్ష్యం గురైంది ఇంకా కొన్ని నిధులు అవసరం ఉన్నాయి కాబట్టి ఇప్పటికే ఈజీఎస్ ద్వారా కూడా గ్రామీణ ప్రాంతాల ఇంటర్నల్ రోడ్స్ చేస్తూ ఉన్నాం గ్రామాల మధ్యలో కనెక్టివిటీ కలుపుతూ ఉన్నాం ఇండస్ట్రియల్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా హెల్త్ పరంగా ఎండోమెంట్ పరంగా అగ్రికల్చర్ పరంగా అన్ని రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం ఇవన్నీ ఒకేతయితే ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గౌరవ ఒక యొక్క గుండెకాయ లాంటిది గౌరవ సంబంధించి భూ సేకరణలో రైతులను సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం కాలువలు తవ్వినట్టయితే అందరి భూముల యొక్క విలువలతో పాటుగా ఆదాయం పెరుగుతుంది కొంత ల్యాండ్ ఇచ్చేటప్పుడు కొంత ఇబ్బంది అనిపించినా వారికి విజ్ఞప్తి చేస్తాను దయచేసి గ్రామాలు అందరికీ ఇవ్వండి తప్పకుండా ప్రభుత్వం పక్షాన తొందరగా ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో సహా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారితో సహా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాగేశ్వర నాగేశ్వరరావు గారితో సహా అందరం కూడా నా వెంట ఉండి నన్ను ముందుకు నడుస్తాను ఇప్పటికే హన్మగొండ జిల్లాల భూసేకరణకు ఇరవై ఐదు కోట్లు ఇచ్చినారు మిగతా డబ్బులు కూడా హన్మ కరీంనగర్ సిద్దిపేట జిల్లాలకు కూడా ఇస్తూ తొందరగా పూర్తి చేస్తాం గౌరవ పూర్తి చేయడం నా బాధ్యత గౌరవ పూర్తి చేస్తే నేనే నేనే ఎవరి మీద నెపం నెట్టేది లేదు ఆనాడు కాంగ్రెస్ రాజశేఖర్ రెడ్డి గారి ప్రారంభోత్సవం చేశారు అది పూర్తి చేయడానికి నేను రాగానే బడ్జెట్లో నిధులు కేటాయించినాం ఎన్జిటి కేసులు కూడా పరిష్కారం చేసే దిశలో కార్యక్రమం చేసి ఎన్జిటి చేసిన ఫైన్ పది కోట్ల రూపాయల పేమెంట్ చేయించినాం ఆల్రెడీ జీవ ఇష్యూ చేసినాం భూసేకరణకు సంబంధించి ఆల్రెడీ మొత్తం రెవెన్యూ వ్యవస్థ దాని మీద అన్ని రకాల దానికి ఒక ప్రో ప్రక్రియ ప్రాసెస్ దానికి విధానం ఉంటుంది భూసేకరణ జనడానికి నోటీస్ అరవై రోజులు ఇవ్వాలి దాని తర్వాత మళ్ళీ చేయాలి ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు ఉన్న దృష్ట్యా కొంత ఆలస్యమైంది తప్పకుండా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంత రైతాంగానికి అన్ని రకాల సేవ చేస్తాం దేవాదులకు సంబంధించి కూడా ఎప్పుడు నీళ్ళు ఇబ్బంది ఉంటే నా నోటీసు రాగానే దేవాదాలు నీళ్ళను కూడా అటు భీమగేరేపల్లి కొత్త ఆ ప్రాంతంకు ఎరక తుర్చికి దేవాదాలు సైజాపూర్ చిగురువామికి సంబంధించినటువంటి ఫ్లడ్ ఫ్లో కేణ ద్వారా కూడా కాన్సెన్స్ ఎంత ఏ గ్రామంలో ఏ ప్రాజెక్టు ద్వారా ఎంత పార్టీతో సమాచారం ఉన్నది ఆ సమాచారం ప్రకారంగా రైతాంగానికి అన్ని రకాలుగా సహకారం అందించే ప్రయత్నం చేస్తాం విత్తనాల బాధ్యత అది విద్యుత్ బాధ్యత మాది ఎరువులు కేంద్రం తయారు చేస్తారు రాష్ట్రాలు తయారు చేయాలి ఎరువులు ఏమంటే రామచంద్రరావు వక్రంగా మాట్లాడుతూ ఉన్నారు భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎరువులు ఇప్పించాల్సిన బాధ్యత రహిత్యంగా వ్యవహరిస్తూ ఉంది రాష్ట్ర ప్రజలను రెచ్చగొట్టే విధంగా టీఆర్ఎస్ వ్యవహారం చేస్తూ ఉంది పత్రికల్లో వార్తలు రాయడం ద్వారా లేదా చెప్పులు పెట్టి అనేకమైనటువంటి విధంగా రకరకాల కార్యక్రమాలు చేస్తూ సో ఇటువంటి పరిస్థితులల్లో ఈరోజు ఎరువులకు సంబంధించిన విషయంలో కూడా మా ప్రభుత్వం చిత్తశుద్ధిగా డిమాండ్ చేస్తూ ఉంది తప్పకుండా దానికి సంబంధించి కేంద్రం సహకరించాలి కేంద్రకు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులు ఎంపీలు బీజేపీ వాళ్ళు ఎరువులకు సంబంధించి మీ అందరికీ తెలుసు ఎరువులు స్టేట్ గవర్నమెంట్ తయారు చేయి